హాయ్ అండి, welcome to home food channel. అందరికీ నమస్కారం. ఈరోజు చాలా హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. జాంకాయ ఐస్ క్రీమ్. జాంకాయతో ఐస్ క్రీమ్ చేస్తారా అనే వాళ్ళకి జాంకాయతో ఐస్ క్రీమ్ చేస్తామండి. చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. హెల్త్కి చాలా మంచిది జాంకాయ తీసుకోవడం వల్ల. ఇలా ఐస్ క్రీమ్ పెట్టడం వల్ల పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు చిన్న గ్లాస్ పాలు తీసుకుని పాలు పొడి వేసుకుని బాగా ఉండలు లేకుండా కలుపుకుని దగ్గరగా ఉడకపెట్టుకోవాలండి. అలా ఉడకపెట్టుకున్న తర్వాత చల్లారించుకోవాలి. ఇప్పుడు 2 జాంకాయలు తీసుకుని లోపల ఉన్న గుజ్జంతా తీసుకుని బయట మనం ఓ ప్లేట్లో పెట్టుకోవాలండి. మీకు ఇంకో కాయ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అలా చూడండి, లోపల చాకుతో లోపల ఉన్న గుజ్జంతా తీసుకుని అదంతా స్పూన్తో కోరేసుకోవాలండి. అలా తీసుకోవడం వల్ల పిల్లలు చాలా అట్రాక్ట్గా ఫీల్ అవ్వి చాలా ఇష్టంగా జాంకాయ ఐస్ క్రీమ్ తింటారండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుని కచ్చాబచ్చాగా ఆడుకోవాలండి. ఆ పిక్కలంతా మిక్సీ మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, అది 4 స్పూన్లు వేసుకుని 2 స్పూన్స్ షుగర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇంక ఇందులో వాటర్ ఏం వేయక్కర్లేదు. చూసారా, ఇప్పుడు మన జాంకాయ కొప్స్లా చేసుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలండి ఈ జ్యూస్ అంతాని. ఇదే మనకి కలర్ జాంకాయ కూడా దొరుకుతుంది, గులాబీ రంగు జాంకాయ. దాంతో చేస్తే అదే కలర్ వస్తుందండి. ఇందులో ఎటువంటి కలర్ వేయక్కర్లేదు. చక్కగా ఇలా రెండు వేసుకుని దాని మీద చక్కగా ఆ జాంకాయ మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ నేను 10కి పెట్టుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ 10కి తీసానండి నేను. అలా వన్ డే అంతా ఫ్రిడ్జ్లో ఉంటేనే ఇది చక్కగా ఐస్ క్రీమ్ అన్న తయారవుతుందండి. చూడండి, ఇక్కడ నేను ఐస్ జాంకాయని పట్టుకోలేకపోతున్నాను, అంతలా ఫీజ్ అయిపోయిందండి ఐస్ క్రీమ్ అన్నది. చాలా టేస్ట్గా ఉందండి. బయట ఐస్ క్రీమ్ కంటే పిల్లలకి ఇలా ఇంట్లో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. నేను చిన్న చిన్న పీసెస్గా కోసుకున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to home food channel.